రైతు మిత్రులకు నమస్కారం. మేమైతే టిల్లు వరి విత్తనాలను సన్న రకంకు చెందినవి బురదలో వెదజల్లే పద్ధతి ద్వారా చల్లుకోవడం జరిగింది. వీటి గురించి ఒకసారి వివరంగా తెలుసుకుందాం. టిల్లు వరి విత్తనం కావేరీ కంపెనీకి చెందినది. దీని యొక్క పంటకాలం వచ్చేసి నూట ఇరవై నుండి నూట ముప్పై రోజుల వరకు ఉంటుంది. ఇది ఒక గింజ రకం వచ్చేసి సన్నగా ఉండి పొట్టిగా ఉంటుంది. మనకి ఇవి యొక్క దిగుబడి ఎకరాకు నలభై నుండి నలభై ఐదు బస్తాలు అయితే మనమైతే ఆశించవచ్చు. అదేవిధంగా ఇవి పిలకలు అయితే ఇరవై నుండి ఇరవై ఐదు పిలకలు అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ఇది ప్రధానంగా తెగుళ్ళను నిరోధించడానికి, అదేవిధంగా చీడపీడలను తట్టుకోవడంలో సహాయపడుతుంది. ఇది ఎత్తు కొంచెం ఎక్కువగా పెరిగి మొక్క వాలిపోకుండా నిటారుగా ఉంటుంది. ఇది మొక్క ఒక ఎత్తు నూట పది సెంటీమీటర్ల వరకు అయితే పెరగడం అనేది జరుగుతుంది. ఇది కోతకు అనుకూలంగా ఉంటుంది. ఇరవై నుండి ఇరవై ఐదు పిలకలు అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం మేమైతే టిల్లు వరి విత్తనాలను వేసుకోవడం జరిగింది. ఈ వరి విత్తనాలను వేసుకోవడానికి ముందుగా మా దుక్కిని అయితే చదును చేసుకొని ఒకరోజు ముందుగా నానబెట్టినటువంటి టిల్లు వరి విత్తనాలను చల్లుకోవడం జరిగింది. వీటిని ఒక ఎకరానికి పది కేజీల చొప్పున చల్లుకోవడం జరిగింది. వీటితో పాటుగా ఒక సంచి ఇరవై ఇరవై సున్నా పదమూడును ఒక ఎకరానికి మోతాదులో చల్లుకోవడం అనేది జరిగింది. ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడులో ఇరవై శాతం నత్రజని, ఇరవై శాతం భాస్వరం, పదమూడు శాతం గంధకం అనేది ఉంటుంది. దీనిలో అయితే జీరో పర్సెంటేజ్ పొటాష్ అయితే ఉంటుంది. నత్రజని అయితే మనకి ఆకుపచ్చగా రావడానికి ఉపయోగపడుతుంది. భాస్వరం అయితే వేరు వ్యవస్థను వృద్ధి చెందడానికి, అదేవిధంగా గంధకం వచ్చేసి ప్రోటీన్స్ని, ఎంజైమ్స్ని అభివృద్ధి చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెలూన్ కొట్టి మేము పెట్టినటువంటి అప్డేట్స్ని అయితే పొందండి. అదేవిధంగా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. ధన్యవాదములు.